జగనన్న గృహ నిర్మాణ కాలనీని నిర్మించడం జరిగి ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల రెండు మంది లబ్ధిదారులను ఫస్ట్ ఎంపిక చేశారు అధ్యక్ష. ఎంపిక చేసినప్పుడు ప్రతిపక్ష పార్టీగా మేము వాటన్నిటిని కూడా లబ్ధిదారులను పరిశీలిస్తే అనేక మంది అనర్హులైన లబ్ధిదారుల జాబితాలో ఉండడం జరిగింది అధ్యక్ష. ఎంత అధ్వానంగా అంటే అధ్యక్ష, ఆధార్ నెంబర్ కూడా నమోదు చేయకుండా లబ్ధిదారులను ఎంపిక చేశారు అధ్యక్ష. అదేవిధంగా ఇల్లు లేని నిరుపేదలంటే ఇల్లు ఉండే వాళ్లకు వంద కోట్లు రెండు వందల కోట్ల రూపాయల ధనవంతులైన వారికి కూడా ఇల్లు మంజూరు చేశారు అధ్యక్ష. మూడు వందల అరవై ఆరు మంది ప్రభుత్వ ఉద్యోగులకు అధ్యక్ష, ప్రభుత్వ ఉద్యోగులకు ఇల్లు మంజూరు చేశారు అధ్యక్ష. IT అసిసిగా చేశారు. అంటే ఎంత దారుణంగా అంటే, ప్లస్ ఇంకా దారుణం అధ్యక్ష, ఒక్కొక్క ఆ పార్టీ కార్యకర్తలకు నాయకులకు ఇల్లు ఇవ్వాలనే ఒక ఆలోచనతో అసలైన లబ్ధిదారులు దొరకడంతో బయటి ప్రాంతాల నుంచి ఒక ఆరు వందల మందిని తీసుకొచ్చినారు అధ్యక్ష. నాన్ లోకల్స్, కర్నూలు, నంద్యాల, చిత్తూరు అంటే వాళ్ళ బంధువులు స్నేహితులు ఆధార్ నెంబర్లు తీసుకొచ్చి నమోదు చేసి ఇల్లు మంజూరు చేశారు అధ్యక్ష. ఇటీవల గత మూడు రోజుల క్రితమే దర్యాప్తు పూర్తయింది అధ్యక్ష. దాదాపు రెండు వేల మంది నకిలీ లబ్ధిదారులు ఉన్నారు అధ్యక్ష. అంటే దాదాపు ఇరవై ఐదు శాతం పైన లబ్ధిదారులు నకిలీ అధ్యక్ష. అంటే వీళ్ళందరికీ దాదాపు ఇంటి నిర్మాణానికి లక్ష ఎనభై వేల రూపాయలు. ఇంకా దారుణం అధ్యక్ష, పులివెందుల్లో ఒక్కొక్క లబ్ధిదారు నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకొని కాంట్రాక్టర్కి చెల్లించారు అధ్యక్ష. అంటే మేము కట్టలేమని చెప్తే ఈ బ్యాంకుల ద్వారా లోన్ ఇప్పించేసి ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ ముప్పై ఐదు వేల రూపాయలు ఇంకా ఇల్లు పూర్తిగా లేదు, ఇది కాంట్రాక్టర్కి ఇచ్చారా లేకుంటే ఎవరైనా ఇతర వ్యక్తులు తీసుకున్నారా కూడా అర్థం కాని పరిస్థితి ఉంది అధ్యక్ష. అంటే దాదాపు పులివెందుల ఒక్క కాలనీలోనే, మున్సిపాలిటీ కాలనీలోనే నూట యాభై కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అధ్యక్ష. అంటే ఈ రెండు వేల ఇల్లు ఈ నకిలీ లబ్ధిదారుల సొమ్ము ఇల్లు కట్టారా లేకపోతే మెటీరియల్ తీసుకొని అమ్ముకోవడం జరిగింది ఆ కాంట్రాక్టర్, దీని అన్నింటిని పైన కూడా సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్షంగా దారుణమైన అధ్యక్ష, నేను శాసనమండలి సభ్యునిగా ఎన్నికైన తర్వాత ప్రూఫ్తో అధ్యక్ష, అప్పుడు జాయింట్ కలెక్టర్ గౌతమి గారు వీళ్ళంతున్నారు అధ్యక్ష. ఆధార్ నెంబర్లు లేవు, వీళ్ళంతా ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళంతా ప్రొఫెషనల్స్, వీళ్ళంతా ఉద్యోగస్తులు అని చెప్పి నివేదిక తీసుకొని పోయి జేసీ గారి దగ్గరికి పోతే కనీసం మినిమం విచారణ జరపాలను, ఇది భవిష్యత్తులో అదిగా అని చెప్పాను అధ్యక్ష. రోడ్డు వేస్తే వాన పడిన తర్వాత మీరు కప్పిపుచ్చుకునే అవకాశం ఉంటుంది మేడం, ఇది ఒక వంద సంవత్సరాల తర్వాతైనా ఈ రికార్డు పదిలంగా ఉంటుంది, దీని మీద మీరు ఎవరి కోసం మీరు ఎందుకు తప్పు చేస్తారని అడిగితే ఏం మాత్రం కూడా లెక్క పెట్టుకోకుండా చేశారు అధ్యక్ష. ఒక రాజకీయ నాయకులు మేము తప్పులు చేయాలని చెప్పొద్దు మా కార్యకర్తల కోసం, కానీ అధికారులు ఐఏఎస్లు చదువుకొని ఐపీఎస్లు చదువుకొని ఎందుకు కానీ తప్పులు చేస్తారో అర్థం కాని పరిస్థితి రాష్ట్రంలో ఈ దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇది ఉద్దేశపూర్వకంగా నేరపూరితమైన చర్య అధ్యక్ష. అంటే తెలియక తప్పు చేస్తే క్షమించవచ్చు, తెలిసి ఉద్దేశపూర్వకంగా మేము తప్పు చేస్తున్నామని తెలిసి పరిశీలించుకోకుండా వందల కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసిన కారణం అధికారులు అధ్యక్ష. రాజకీయ నాయకులు చెప్తారు తప్పులు చేయమనో లేకుంటే మేము అవినీతి చేయాలని చెప్పేసి అధికారులు దురుద్దేశపూర్వకంగా.
మీరు మంత్రి గారిని క్లారిఫికేషన్ మంత్రి గారిని అడగండి.
చేశారు అధ్యక్ష. ఖచ్చితంగా జేసీ గౌతమి గారిని, పులివెందుల మున్సిపల్ కమిషన్ ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో హౌసింగ్ ఎంతటి ఉన్నతాధికారి సరే క్రిమినల్ కేసులు కట్టాలి అధ్యక్ష. క్రిమినల్ కేసులు కట్టి రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా వాళ్ళందరితో కూడా రాబట్టి ఖచ్చితంగా జైలుకు పంపాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. ఒక నిర్దిష్ట కాల పరిమితిలో విచారణ కూడా పూర్తయింది అధ్యక్ష.
కూర్చోండి, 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 కూర్చోండి.
వారమా పది రోజుల ఈ డబ్బు ఎక్కడ పోయింది, ఏమైందనే దానిపైన ఖచ్చితంగా ఒక స్పష్టత ప్రభుత్వం ఇవ్వాలి. ప్రతి ఒక్కరిపైన కూడా క్రిమినల్ కేసులు కట్టి ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి మీ ద్వారా.
అధ్యక్ష, పులివెందుల్లో మొత్తం పంతొమ్మిది వేల ఏడు వందల యాభై రెండు ఇళ్ళుని శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. దాంట్లో పులివెందుల మున్సిపాలిటీలో తొమ్మిది వేల రెండు వందల డెబ్బై నాలుగు హౌజెస్, రూరల్లో పదివేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది హౌజెస్ ఇచ్చారు ఇచ్చాం అధ్యక్ష. అక్కడ ప్రోగ్రెస్ కేవలం ఓన్ సైట్స్లోనేమో ఐదు వందల ముప్పై నాలుగు ఇల్లు కట్టారు, లేఅవుట్స్లోనేమో కేవలం యాభై ఏడు ఇల్లు మాత్రమే కట్టారు అధ్యక్ష. మొత్తం ఏడు వేల డెబ్బై ఎనిమిది ఇస్తే యాభై ఏడు ఇల్లు మాత్రమే పూర్తి చేశారు. దీనికి ఇంత ప్రాధాన్యంగా ఎందుకు సభ్యులు మాట్లాడుతున్నారంటే ఇది గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి అడుగుతున్నట్టు అధ్యక్ష. తప్పకుండా వీరు రాంభూపాల్ రెడ్డి గారు జిల్లా పరిషత్ మీటింగ్లో అవకతవకలు జరిగినాయి అంటే నాన్ లోకల్స్కి ఇల్లు ఇచ్చారు, ఎంప్లాయీస్కి కూడా ఇల్లు ఇచ్చారు, అంటే అర్హత లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారని చెప్పేసి ఒక సమస్యని లేవనెత్తారు అధ్యక్ష, కంప్లైంట్ చేశారు. సో దాని ఆధారంగా ఇమీడియట్గా ప్రభుత్వం రియాక్ట్ అయ్యి కలెక్టర్ గారిని ఆదేశించి అధికారులతో ఒక కమిటీ వేసాం అధ్యక్ష. ఆ కమిటీలో అందరూ అధికారులు, జిల్లా అధికారులు అందరూ ఉన్నారు. తప్పకుండా ఒక నాలుగైదు రోజుల్లో కమిటీ రిపోర్ట్ వస్తుందని చెప్పేసి భావిస్తాను. అది రాగానే తప్పకోకుండా అనర్హులకి ఎవరికైనా ఇచ్చినట్లయితే అవి క్యాన్సిల్ చేయటం, తర్వాత ఈ విధంగా ఇవ్వటంలో ఎవరిని ఉద్దేశపూర్వకంగా అధికారులు ఏదైనా చేసి ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవటంలో ప్రభుత్వం వెనకాడదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తాను అధ్యక్ష. తర్వాత వారు చెప్పారు ఆప్షన్ త్రీ అని చెప్పేసి ఎవరో కాంట్రాక్టర్లకు ఇచ్చారని. కొంతవరకు నిజమేమోనని అనిపిస్తుంది అధ్యక్ష. ఆరో ఆనాటి ముఖ్యమంత్రి గారు చాలా అట్టహాసంగా మన హౌసింగ్ ప్రోగ్రామ్ని ప్రారంభించిన విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు అధ్యక్ష. దాంట్లో మూడు ఆప్షన్స్ ఇచ్చారు. దాంట్లో మూడో ఆప్షన్ ఏంటంటే కట్టుకోలేని పేదవాళ్ళు ఉంటే, అంటే మన విడోస్ లేకపోతే ఏమైనా పేదవాళ్ళు ఉంటే ఎవరి ద్వారానే కట్టించుకోవచ్చు, వాళ్ళకి మెటీరియల్ ప్రభుత్వం ఇస్తుందని ఒక ఆప్షన్ ఇచ్చింది అధ్యక్ష. ఆ ఆప్షన్ కింద కొన్ని మంది హెడ్ మేసన్స్ కానీ లేకపోతే గ్రూప్ ఆఫ్ మేసన్స్ కానీ ఆ లబ్ధిదారులతో నేరుగా ఒక ఎంఓయు కుదుర్చుకుని ఇల్లు కట్టే అవకాశం ఉంది అధ్యక్ష. ఆ పథకం కింద చాలామంది కాంట్రాక్టర్లకి ఇల్లు తీసుకున్నారు. చాలా కంప్లైంట్స్ కూడా వచ్చినాయి పత్రికల ద్వారా కానీ, లేకపోతే శాసనసభ్యుల ద్వారా కానీ, అంద శాసనమండలి సభ్యుల ద్వారా కానీ చాలా కంప్లైంట్స్ వచ్చి వచ్చినాయి అధ్యక్ష. దాంట్లో ముఖ్యమైన ఏంటంటే వాళ్ళు పూర్తిగా నిర్మాణం చేయకోకుండా లాభం వచ్చే ఐటమ్స్ని కంప్లీట్ చేసి మిగతా ఇల్లు కంప్లీట్ చేయట్లేదని చెప్పేసి అటువంటి కంప్లైంట్స్, మెటీరియల్ అకౌంట్స్ సరిగ్గా ఇవ్వట్లేదు, ఎక్కువ మెటీరియల్ డ్రా చేశారని చెప్పేసి, అదేవిధంగా సభ్యులు చెప్పినట్లు బ్యాంకుల నుంచి కానివ్వండి, లబ్ధిదారుల నుంచి కానివ్వండి అదనంగా డబ్బులు తీసుకున్నారని ఇటువంటి కంప్లైంట్స్ చాలా వచ్చినాయి అధ్యక్ష. ఆల్రెడీ మూడో తారీఖున ఒక డిపార్ట్మెంట్ మీటింగ్ వేసుకుని మరి చాలా స్పష్టమైన ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. వీటన్నిటి మీద material reconciliation, material account reconciliation కానివ్వండి.